అందరికీ నమస్తే అండి. ఈరోజైతే మామిడికాయ పచ్చడి పెడుతున్నామండి. మేము ఆల్రెడీ చెట్టు దగ్గరికి వెళ్ళి కాయలు కోసి అవి తీసుకొని వచ్చానమాట. చెట్టు మీద కాయలతోటి అవి తీసుకొచ్చి నానబెట్టి తొడియాలు తీసి ఇలా మా మామయ్య గారికి మా పెద్దోడికి ఇచ్చి పంపించి కట్ చేయించుకొని తీసుకొచ్చిన ముక్కలండి. ఇప్పుడు ఈ ముక్కల్ని మనము ఎలా తూడ్చుకోవాలి, దీని మీద సన్న రేకులాగా ఉంటుందండి, అది ఎలా తీయాలి అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. మామిడికాయ ముక్కలు వచ్చేసి ఇవన్నమాట. ఆయనకి సరిగ్గా కొట్టటం అంటే తను సీనియరే కొట్టడంలో, కాకపోతే కొంచెం మిస్టేక్ అయితే జరిగింది. అది ఇలా కొట్టేది కదా, చేత్తో కోసేదైతే మంచిగా మనకి మామిడికాయ ముక్క అనేది ఇలా ఉండాలన్నమాట. ఇలా కరెక్ట్గా ఇలా కట్ చేస్తే ముక్క అనేది ఇట్లా ఉండాలన్నమాట. ప్రతి ముక్క కూడా ఇలా ఇలా ఉంటే పచ్చడి అనేది మనకి ముక్క కూడా చూడటానికి ఇంపుగా, కళ్ళకి ఇంపుగా ఉంటుంది. అన్నీ కూడా ఒకే పద్ధతిలో ఉంటాయి అన్నమాట. కాకపోతే ఈయన చేసిన మిస్టేక్ ఏంటంటే ఇలా సన్నగా కోసాడు. అయినా పర్వాలేదండి, బాగానే కోసాడు. కాకపోతే ఇలా కోసే ఇదిలో కొంచెము ముక్కలు అనేవి నలిగినట్లు అయ్యాయి అన్నమాట. అవైతే ఇలా వేరు చేసాము. చూడండి, ఇవి తూడ్చి పెట్టినాయి అన్నమాట. ఇవన్నీ ఇక్కడ కొన్ని ఉన్నాయి కదా, ఇవి కూడా తూడ్చినవే, ఇవి తూడ్చినవే. అంటే ఇవి ఇందులో ఉన్నాయి కొంచెము జీడి ముక్క ఇట్లా నలిగినాయి, ఇట్లా వేరు చేసామన్నమాట. ఇది వేరే కలుపుదాము, మనకి సంవత్సరం అంతా నిలవ ఉండే పచ్చడి కదండి. కొంచెం ఏదన్నా ఇబ్బంది అయితే ఇట్లా ముక్క టెంక కూడా ఇట్లా నలిగి నుజ్జు అయితే పచ్చడి అనేది కొంచెం త్వరగా పాడవటానికి అవకాశం ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా ముక్క చూడటానికి చాలా బాగుంది, కాకపోతే ఇట్లా నలిగిందనమాట. నలిగిన వాటిని ఇట్లా వేరు చేసాము. ఇప్పుడు దీన్ని ఎలా తూడ్చుకోవాలి, ఆ రేకు అనేది ఎలా తీయాలి అనేది ఇప్పుడు తూడ్చుకుంటూ నేను చూపిస్తానండి వీడియోలో. నేను ముక్కలు ఎలా తూడ్చుకోవాలనేది చూపిస్తానండి. మనకి ఇలా వాళ్ళు కట్ చేసినప్పుడు ముక్క అనేది ఇలా ఉంటుంది. ఇప్పుడు దీనికి ఉన్న మనము జీడి అలాంటిది ఇలా తూడ్చేసుకోవాలి. ఎవరైనా కానివ్వండి, మనము ముక్కలు అనేవి ఇలా నీట్గా తూడ్చుకోవాలి. తర్వాత వచ్చేసి మనకి ఇలా జీడి అనేది, జీడి ఇక ఒక లాంటి సన్న రేకు లాంటిది దీని మీదే ఉండిపోతుందండి. ఇదేమో జీడి తాలూకా పొట్టు అనమాట. చూడండి, ఇలా ఒక రేకు ఉంటుంది సన్నది, చూపిస్తాను. ఇలా ఇలా టెంక నుండి ఈ రేకు అనేది వేరు చేయాలి. ఈ రేకు తీయకపోతే పచ్చడి అంతా అదేమవుతుందంటే కొంచెం నూనె, ఉప్పు, కారం అన్నీ పట్టే టైంలో ఈ రేకు అనేది ఊడి పచ్చడి నిండా ఉంటుంది. ఇదేమో మనకి తింటుంటే ఇంకా తీసుకొని తినాల్సి వస్తుందండి. ఇలా ఒక సన్న రేకులాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా తూడ్చేసుకోవాలి. తూడ్చుకొని ఇలా ముక్కల్ని మనం వేరు చేసుకోవాలండి. ఇంకొకటి కూడా చూపిస్తాను. ఇలా మనము నీట్గా తూడ్చుకోవాలి, ఎక్కడ ఏమి పుల్లలు లేకుండా ఇలా నీట్గా తూడ్చుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలా జీడికి పక్కన మనకి వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. జీడికి ఉంటుందన్నమాట, టెంకకి జీడికి అతుక్కొని ఉంటుంది. ఇలాంటివి తీసేయాలి. అలాగే దీని మీద కూడా సన్నగా ఒక రేకు లాంటిది ఉంటుంది, ప్రతి ఒక్క ముక్కకి ఉంటుందండి. అది మనము కట్ చేసేవాళ్ళు కొంతమంది అయితే తీస్తారు, కానీ కొంతమంది తీయలేరు అనమాట. అలా మనము ఓపికను బట్టి అవి వేరు చేసుకొని ముక్కల్ని ఇట్లా తూడ్చుకోవాలి. ఇలా కొట్టించుకోవాలండి ముక్కలు అనేవి. మనం ఎవరు తినే అంత సైజు వాళ్ళు కొట్టించుకుంటే పచ్చడి అనేది ఎక్కువ రోజులు మంచిగా నిలవ ఉంటుందన్నమాట. అలా మనము టెంక నుంచి ఆ రేకును అనేది వేరు చేయాలి. అలాగే జీడిని కూడా తూడ్చుకోవాలన్నమాట. జీడి మరకలు ఉంటాయి. ఇలా ఇలా ఆ రేకులాగా ఉండేదాన్ని తీయాలండి. అది తీయకపోతే పచ్చడి నిండా అవుతుందన్నమాట. అందుకే చూపించి తూడుస్తున్నాను అనమాట. ఇలా కొన్నిటికైతే రేకుతో సహా జీడితో సహా ఊడిపోయి ఉంటుందండి. చూడండి, ఇప్పుడు దీనికి ఏమీ లేదనమాట, తీయనవసరం లేదు. అదే మనకి రేకు ఉంటేనండి మనకి మెరుస్తూ ఉంటుందన్నమాట. చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను, మెరుస్తూ ఉంటుంది. ఇదేమో మెరవదన్నమాట. ఇప్పుడు దీనికి తీయాలి, ఇలా ఇలా తీయాలి. ఎక్కడైనా ఇరికిందనుకోండి, అలా తీసేటప్పుడు మన గోరుకి రాకపోతే ఏదన్నా ఒక చాకు కానీ దేని సహాయంతోటన్నా మనము జాగ్రత్తగా తీసుకోవాలి. ఇలా కొన్ని తీసేటప్పుడు రాకపోతే మనము ఏదైనా ఒక చాకుతోటి ఇలా ఒకవైపు లేపి దీన్ని జాగ్రత్తగా ఇలా తీసుకోవాలి. ఇదొక పద్ధతి అన్నమాట. ముక్కనైతే నీట్గా తూడ్చుకోవాలండి. ఇక్కడ మరకలు లేకుండా నీట్గా తూడ్చుకోవాలి మామిడికాయ ముక్కలు అనేవి. మామిడికాయ ముక్కలు తూడవటం కూడా ఒక పెద్ద పనేనండి. కోయించటం ఒక పని అయితే ముక్కలు అనేవి తూడ్చుకోవటము, జీడి కానీ ఈ ఈ రేకు కానీ వేరు చేయటం అనేది ఒక పని అండి. మామిడికాయ పచ్చడి అంటేనే అసలు ఒక పెద్ద పని అనమాట. ఇలా మనం ముక్కల్ని అయితే అన్నీ తూడ్చేసుకోవాలండి. నేను తోట దగ్గరికి వెళ్ళి చెట్టు దగ్గర కాయలు చూసి మేము పెట్టింది తెల్ల గులాబీలండి. తెల్ల గులాబీలని ఎంతమందికి తెలుసు? నేను పెట్టే కాయలు తెల్ల గులాబీలే అయితే మీరు నాకు కామెంట్ చేయండి. మేము తెల్ల గులాబీలే పెడతాము ప్రతి ఇయర్. అయితే నేను మా వారు వెళ్ళాము, అక్కడ చూపిస్తే ఇవి తెల్ల గులాబీలే అన్నారు. సరే అని ఇద్దరు అంకులు అయితే తెంపారండి. నేను కాయని దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. చెట్టు మీద ఉన్నప్పుడు కాయలు ఎట్లా ఉన్నాయంటే అసలు మంచిగా ఉన్నాయండి కాయలు. మనకి తెల్ల గులాబీ అనేది పెద్దగా ఉండదు, చిన్నగా ఉండదు, మీడియం సైజులో ఉంటుంది. ఇంకా కొన్ని చెట్లు అయితే కొంచెం పెద్దగా ఉంటాయి. కాకపోతే ఇప్పుడు నేను చూపించే సైజ్ అయితే ఇందులో పెద్దగా ఉంటేనేమో ఇలా ఉంటుంది. నేను చెట్టు మీద నుంచి చూపిస్తాను. కోసిన తర్వాత బుట్టలో పెట్టామండి, అది కూడా చూపిస్తాము. ఆ చెట్టు దగ్గర మేము ఎట్లా కోపించాము ఏంటి అనేది అన్నీ చూపిస్తాను ఈ వీడియోలో చూడండి. ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు ముందు నుంచి లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. మేము తోట దగ్గరికి వెళ్ళంగానే కాయలైతే వాళ్ళు మేము వెళ్ళాకే కోసారండి. చూపించి మాకు ఇన్ని కాయలు కావాలి అని చెప్పాము. సరే అని చెప్పేసి వాళ్ళు చికెన్ తేవటం మర్చిపోతే వాళ్ళు ఏదో ఇట్లా జిల్లా గోన్లాగా కట్టేసి దాంతో ఒక అంకుల్ కోస్తుంటే ఇంకొక అంకుల్ ఏమో ఒక సంచి లాంటిది ఇలా పట్టుకొని కోస్తూ ఉంటే అంకుల్ ఇట్లా క్యాచ్ పట్టుకుంటూ ఆ కాయలనైతే చిన్నగా మెల్లిగా పెట్టారండి. కోయటం అయితే చాలా వాళ్ళు చాకచక్యంగా కోసారనమాట. అయితే నేనైతే చెట్టుకున్న కాయలు చూపిస్తున్నా చూడండి. తెల్ల గులాబీలు అనేవి ఇలా ఉంటాయన్నమాట. ఇందులో మనకి రెండు సైజులు ఉన్నాయి, బాగా పెద్ద సైజు, కొంచెం చిన్న సైజు ఉన్నాయి. మేమైతే మాకు ఎన్ని కాయలు కావాలో అన్ని కాయలు చూసి తీసుకున్నామండి. కాయ అయితే చాలా ఫ్రెష్గా ఉంది. చెట్టు మీద కాయలంటే పచ్చడి కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. సరే అలా మేము అవన్నీ కోపించుకొని లెక్క పెట్టుకొని తీసుకొని వచ్చాము. ఇక ఇంటికి వచ్చిన తర్వాత నీళ్ళల్లో అయితే వేసామండి. నీళ్ళల్లో వేసేసి మామయ్య గారికి అను మా పెద్దోడికి ఇచ్చి మార్కెట్కి పంపించాము. మార్కెట్కి నేను వెళ్ళలేదు, మా అబ్బాయికి చెప్దాము వీడియో తీయమందాము అనుకుంటే అక్కడ వీడియో అయితే మిస్ అయిందండి. మామిడికాయలకి మనము తీసుకొచ్చి శుభ్రంగా సొన కడిగిన తర్వాత అవి మళ్ళీ ఫ్రెష్ వాటర్లో వేసుకొని రెండోసారి ఫ్రెష్ వాటర్లో వేసుకొని తొడాలైతే తీసి ఆ సొన అనేది మనం శుభ్రంగా కాయని నీటితోటి మనము తూడ్చేసి పక్కన పెట్టుకొని తర్వాత పొడి క్లాత్తో కాయలన్నింటినీ శుభ్రంగా తూడ్చేసేయాలండి. అది ఫస్ట్ ప్రాసెస్ అనమాట. అంటే మనం కాయలు మార్కెట్ నుంచి తెచ్చినా, తోట నుంచి తెచ్చినా, ఎక్కడి నుంచి తెచ్చినా కానీ ఫస్ట్ మనం నీళ్ళల్లో వేసి నానబెట్టుకోవాలి. రేపు పొద్దున్నే పచ్చడి పెట్టుకోవాలనుకునే వాళ్ళు ఈరోజు నైటే నీళ్ళల్లో వేసి మనము ఇలా వాటిని నానబెట్టాలండి. వాటికి ఉన్న సొన మరకలు అన్నీ పోతాయన్నమాట.
రెండో ప్రాసెస్ వచ్చేసి వాటిని శుభ్రంగా కడిగి మళ్ళీ వేరే మంచి నీళ్ళల్లో వేయాలండి. వేసి అప్పుడు తొడిమ తీయాలి. తొడిమ తీసిన తర్వాత శుభ్రంగా కడగాలి. ఇది అందరూ గుర్తుంచుకోండి. తొడిమ తీసిన తర్వాత కూడా ఫ్రెష్ వాటర్లో వేయాలి. ఫ్రెష్ వాటర్లో వేసి రెండోసారి ఫ్రెష్ వాటర్లో వేసి అది శుభ్రంగా మనము కాయలన్నింటినీ తూడ్చి, చాలామందికి డౌట్ ఉండొచ్చు, తొడిమ తీసిన తర్వాత నీళ్ళల్లో వేయొచ్చా అని. నీళ్ళల్లో వేయొచ్చండి. మనకి మామిడికాయని నీళ్ళల్లో వేయటం వల్ల మనం ఎప్పుడైతే తొడిమ దగ్గర కట్ చేస్తామో అది వెంటనే లోపలుండే సొన బయటకు వస్తుందన్నమాట. అంతేగాని పైనున్న వాటర్ని లోపలికి పీల్చుకోదు. కాబట్టి మనము నీళ్ళల్లో వేయాలన్నమాట. నీళ్ళల్లో వేసిన తర్వాత ఆ సొన వెంటనే అండి వేసి కడిగి శుభ్రంగా తూడ్చేసి వేరే పొడి క్లాత్లో వేసి దాన్ని మంచిగా తడి లేకుండా తూడ్చి కొంచెం ఆరనియ్యాలి. ఆరటం అంటే ఎండబెట్టడం కాదండి, జస్ట్ ఫ్యాన్ గాలి కింద అట్లా ఒక 5 నిమిషాలు ఆరనివ్వాలి. నేను మీకు వీడియోలోనైతే చూపించాను. ఈ మాదిరిగా కొట్టించుకోవాలన్నమాట ముక్కలు అనేవి. ఇలా ఇదే పద్ధతిలో ఉండేలాగా ముక్క నుజ్జు నుజ్జుగా కాకుండా నీట్గా మనం కొట్టించుకోవాలన్నమాట. ముక్కలు ఇలా ఉంటే మనకి పచ్చడి అనేది ప్రాపర్గా ఉంటుందండి. ఇలా నీట్గా ముక్కలన్నిటిని కూడా మనం కొట్టించుకోవాలి. ఇలా కొట్టించుకొని వాటిని ఇంకా ఎలా తుడవాలి ఏంటి అనేది చూపించాను కదా. ముక్కలన్నీ తుడవటం అయిపోయిన తర్వాత దానికి మనము ఆవపిండి, మెంతుపిండి, ఉప్పు అన్నీ ఎలా కలుపుకోవాలి, ఎల్లుల్లిపాయలు కూడా ఎలా పొట్టు తీసుకోవాలి. ఈ వీడియో గినక లెంత్ ఎక్కువైతే ఇంకొక వీడియోలో నేనే వేస్తానండి. మీరైతే వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ముందు నుంచి లాస్ట్ వరకు చూడండి.